ఇవి వారి యొక్క వేటకు సంబంధించినటువంటి కర్రలను కానీ లేదా చెట్లను ఏదైనా ఆ, ఔషధ మొక్కలకు లేనటువంటి మొక్కలను నరకడానికి. మామూలుగా అయితే ఆ, గిరిజనులు అడవిని అయితే నాశనం చేయరు, వాళ్ళు అనవసరంగా ఏ చెట్లను కూడా నరకరు. కాబట్టి వీటి యొక్క వేటకు సంబంధించినటువంటి ఏదైనా ఔషధ గుణం కలిగిన మొక్కలు నరకడానికి లేదా వాళ్ళ ఇంటి ఆవాసంలోని శుభ్రంగా చేసుకోవడానికి పిచ్చి మొక్కలు నరకడానికి ఉపయోగిస్తుంటారు. ఇక్కడ జింక జింక కొమ్ములని ప్రదర్శించడం జరిగింది. ఈ జింక కొమ్ములు అనేటివి ఉన్నాయి ఇక్కడ. వాళ్ళ వేటలో ఒక భాగమైనటువంటి దుప్పి కొమ్ములు మరియు దుప్పు కొమ్ములు రెండు రకాలు. ఇక్కడ బారాసింగ్ అని ఉంటాడు అంటారు. లంబాడి డప్పు, ఇది మేక చర్మంతో చేసి ఉండొచ్చు. నాయకపోడు తప్పెట గుళ్ళు అంటారు. ఇది మేక చర్మంతో చేస్తారు. జింక చర్మాలను కూడా పూర్వం ఉపయోగించేవారు. వాంకిడి నాయకపోడు సంఘం వారు ఇక్కడ వచ్చి వీళ్ళు డొనేట్ చేసింది. ఇక్కడ ఇక్కడ రాసి ఉంది నేరేడుగొండ వాంకిడి నాయకపోడు సంఘం వాళ్ళు, ఆదిలాబాద్ డిస్టిక్. వీళ్ళు ఈ డప్పుని ఇక్కడ వీళ్ళు ప్రదర్శించడానికి మ్యూజియంకి డొనేట్ చేశారు. కోయడోలు అంటారు ఇది. కోయడోలు ప్లస్ కోయ కొమ్మ తలపైన పెట్టుకుని నృత్యం చేస్తారు కదా, చూశారు కదా మీరు. బాహుబలిలో కూడా కొన్ని వీళ్ళ యొక్క ప్రదర్శించడం జరిగింది ఒక పాటలో. వీళ్ళైతే ఎలాగైతే వేసుకుంటారో రాజమౌళి డైరెక్షన్లో వచ్చినటువంటి రాజమౌళి దా- చాలా వరకు అయితే తెలంగాణకు సంబంధించిన ఆచార వ్యవహారాలకు, తెలంగాణ యొక్క సంస్కృతిని తన ప్రతి సినిమాలో చూపించడం జరుగుతుంది. గోండు డోలు, మృదంగం అంటారు దీన్ని, మృదంగం. ఇది చిన్న ఆకారంలో ఉంది కానీ కొన్ని మృదంగాలు పెద్ద ఆకారంలో ఉంటాయి. ధ్వని మంచి, దీంట్లో ధ్వని అనేది చాలా ఆ, బాగా వస్తూ ఉంటుంది. ఇవి ఇక్కడ డ్వాక్రా మెటల్ క్రాఫ్ట్. ఒడిస్సా, ఛత్తీస్గఢ్, తెలంగాణ జిల్లా రాష్ట్రాలలో ఉన్నటువంటి గిరిజన తెగ వాళ్ళు ఈ డ్వాక్రా మెటల్ని తయారు చేస్తారు. మన తెలంగాణలో వచ్చేసి ఆదిలాబాద్, ఆసిఫాబాద్లో డ్వాక్రా మెటల్ క్రాఫ్ట్ అనేది, ఈ డ్వాక్రా మెటల్ క్రాఫ్ట్ అనేది వాళ్ళు తయారు చేస్తుంటారు. ఎటువంటి అత్- అతుకు లేకుండా యాస్టీస్గా పోతతోని వీళ్ళు చేస్తుంటారు. వీటిని డ్వాక్రా మెటల్ క్రాఫ్ట్ అంటారు. ఇది కాలి గజ్జెలు, వాళ్ళ ఉత్సవాలలో వీళ్ళు ప్ర- కాలికి వేసుకొని డ్యాన్స్ చేస్తారు. వారి మెడలో ఆహారాలు కూడా ఉన్నాయి. ఇవి మెటల్ క్రాఫ్ట్లోనే. ఇవి కొన్ని పశువుల మెడలో వేసే గంటలు. ఇప్పుడు ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి డ్వాక్రా మెటల్ క్రాఫ్ట్ ఉన్నాయి మన తెలంగాణలో. ఇవి కూడా ధరించుకొని ఉత్సవ ఆ, కొన్ని రిలీజియస్ మతపరమైన ఉత్సవాలలో వాళ్ళు ధరించుకుంటారు వీటిని. ఇది ప్లే ఐటమ్స్ అంటారు. వాళ్ళ ఇంట్లలో పిల్లలు కానీ వాడుకునే యొక్క బొమ్మలు. గిరిజన ఆవాసానికి సంబంధించినటువంటిది, ట్రైబల్స్ ఎలాగైతే ఉంటారో. ఇది డొల్కి, డొల్కి అంటారంట దీన్ని. కోయ దుస్తులు, వాళ్ళు వేసుకునే కోయ దుస్తులు ఇక్కడ ప్రదర్శించింది. డోలు, డోలుకు సంబంధించిన ఇది బొంగరం, చిన్న పిల్లలు ఆడుకుంటారు దీంతోనే. ఈ బొంగరం ఇక్కడ ప్రదర్శించారు. ఇది లక్కతో తయారు చేసిన ఒక తాబేలు, లక్క తాబేలు. ఈ తొట్టింగులు కళ్ళు తాగడానికి ఉపయోగిస్తారు, అట్లాంటి తొట్టింగులు అంటారు ఇవి. ఇది బందూక్, కొమురం భీం వాడినటువంటి బందూక్, అంటే ఎగ్జాక్ట్లీ అది బందూక్ కానీ అలాంటిది ఒక బందూకుని, అంటే చిన్నపిల్లలు ఆడుకోవడానికి ప్లే గన్ బందూక్ని వీళ్ళు తయారు చేసి ఇక్కడ ఉంచుతారు, చిన్నపిల్లలకి ఇస్తారు. ఇవి చిన్నపిల్లలు ఆడుకునే ఒక బండి, చైల్డ్ క్రాఫ్ట్ అనేది తాటి చెట్టుతో తయారు చేసినటువంటి ఒక బండి ఇది.